మిత్రమా, జీవితంలో ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేసి చూడొద్దు. ఎందుకంటే ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరికీ తెలియదు. నీ జీవితంలో ఒక్క మాట ఖచ్చితంగా గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ అంచనా వేయొద్దు. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా ఒక రత్నంగా మార్చేస్తుంది. మిత్రమా, ఎప్పుడైనా నిజాయితీగా ఉండు, కానీ నిశ్శబ్దంగా మాత్రం ఎప్పటికీ ఉండొద్దు. మౌనంగా ఉండు, కానీ మాట మాత్రం పడొద్దు. విలువ లేని చోట నోరు విప్పకూడదంటారు, అది నిజమే. కానీ అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వు ఖచ్చితంగా వాదించాలి. జీవితంలో ఎవరిని కలవాలో కాలమే నిర్ణయిస్తుంది. ఎవరితో నువ్వు ఉండాలనుకుంటున్నావో నీ మనసు నిర్ణయిస్తుంది. నీతో ఎవరు ఉండాలనేది మాత్రం నీ ప్రవర్తన నిర్ణయిస్తుంది. ఒక్క మాట మిత్రమా, రాయిని తాకే ఉలిదెబ్బ ఆ రాయికి మంచి రూపాన్ని ఇస్తుంది. కానీ మనిషి మనసును తాకే దెబ్బ మాత్రం ఆ మనిషిని ఒక రాయిలా నిలబెడుతుంది. సంపద శాశ్వతం కాదు, జీవితము శాశ్వతం కాదు మిత్రమా. శాశ్వతంగా నిలిచేది ఒక్కటి, నీ మంచితనం మాత్రమే. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడూ బాధపడొద్దు. సమయాన్ని ఎప్పుడూ కూడా వృధా చేసుకోవద్దు. నీ జీవితంలో నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. మిత్రమా, దీపము ఎప్పుడూ నిశ్శబ్దంగానే ఉంటుంది, కానీ ఇల్లంతా వెలుగునిస్తుంది. గొప్ప వ్యక్తిత్వం గలవారు ఎప్పుడూ కూడా మౌనంగానే ఉంటారు. వారు చేసే పనులు చుట్టూ ఉన్న వారికి మంచి జీవితాన్ని అందిస్తాయి. నువ్వు ఎప్పుడైనా ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతం అవుతుంది తప్ప నీ జీవితంలో బాధను తప్ప ఇంకేమీ మిగిలించదు. అందుకే నువ్వు నీ భవిష్యత్తు గురించి ఆలోచించే పనిలో ఉండు. నీ భవిష్యత్తు గురించి ఆలోచించడం వల్ల నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నీకు అర్థమవుతుంది. నీ విలువ తెలియని వాళ్ళ గురించి నువ్వు ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకు. ఎవరికైతే నీ విలువ అర్థమవ్వదో వాళ్ళ దగ్గర నువ్వు నోరు విప్పవద్దు. నిశ్శబ్దంగా, మౌనంగా, అలాగే వాళ్ళకి దూరంగా ఉండడానికి ప్రయత్నించు.
మిత్రమా, ఒక్క మాట, నీ తెలివికి మించిన శక్తి ఏంటో నీకు తెలుసు. అది ఏంటంటే గుండె ధైర్యం ఒక్కటే. జీవితంలో నీకు ఎన్ని కష్టాలు ఉన్నా నువ్వు బాధపడుతూ కూర్చుంటే నీ సమస్యల్ని ఎవరూ పరిష్కరించరు. కానీ నువ్వు గుండె ధైర్యంతో వాటిని ఎదుర్కొంటే ఖచ్చితంగా నీ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది. ఎవరో ఏదో అన్నారని ఎవరి మాటలు నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. కష్టాలు నీ దగ్గరికి రాకుండా ఎవ్వరూ ఆపలేరు మిత్రమా. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనైనా నువ్వు ధైర్యాన్ని కోల్పోకుండా ఉండగలిగితే ఎలాంటి కష్టమైనా సరే నిన్ను చూసి భయపడుతుంది. జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు ఎదుట వారికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎప్పటికీ చేయొద్దు. జీవితంలో ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఆలోచించొద్దు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు నీ కోసం ఏమీ చెయ్యరు. నీ కోసం నువ్వు తప్ప నీ కష్టాల్ని నీ బాధల్ని పంచుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. మరొక్క మాట మిత్రమా, నీ ధైర్యానికి మించిన ఆయుధం మరొకటి లేదని తెలుసుకో. ఎలాంటి పనినైనా నీ ధైర్యంతోనే నువ్వు సాధించగలవన్న విషయాన్ని గుర్తించు. ఎదగాలనే తపన అందరికీ ఉంటుంది, కానీ దాన్ని ప్రయత్నించేవారు కొందరే ఉంటారు. అందులో నువ్వు ఒక్కడివని గుర్తుంచుకో. మనుషులు ఎలాంటి వాళ్ళంటే నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నిన్ను అందరూ ప్రేమించినట్టు నటిస్తారు. అదే నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీ పక్క కూడా రావడానికి ఎవ్వరూ సిద్ధంగా ఉండరు.